భక్తులు గమనికండి, ఈరోజు మన మార్కాపురం పట్టణంలో వెలిసిన అల్లూరి పోలేరమ్మ ఆవరణలో శ్రీ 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 కళ్యాణ నాగమయ్య స్వామి వారి కళ్యాణము రంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఉదయాన్నే అంకురార్పణ, మరి సుప్రభాత సేవ, స్వామివారి అభిషేకాలు, భజన సంకీర్తనలు, కోలాటాలు, మరి పూజలు పూర్తి చేసుకొని కళ్యాణ ఘట్టంలో కార్తీక మాసం బహుళ పంచమి ఈరోజు బుధవారము 20వ తారీఖున మరి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్నది. ఈ కార్యక్రమం పాల్గొన్న, ఈ యొక్క కార్యక్రమం చూసిన, ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో ఎవరైనా సరే సహకరించి వారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మరి ఆ యొక్క కళ్యాణ నాగమయ్య స్వామి వారు మామూలుగా కళ్యాణ స్వామి వారిని కొలుసుకుంటేనే మనకెంతో మరి స్వామివారి మరి అభయం ఉంటుంది, మరి ఆయన దీవెనలు ఉంటున్నాయి. అయితే ఇటువంటి కార్తీక మాసం వచ్చేటువంటి యొక్క కార్యక్రమంలో కనుక జరుపుకున్నట్లయితే, జరిపేదాన్ని చూసినట్లయితే ముఖ్యంగా నాగదోషము, సర్పదోషము, శనిదోషముతో పాటు తొలగి అయ్యవారి అనుగ్రహముతో సంతాన నాగేంద్ర స్వామి వారి వరాన, బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వరాన సపరేట్గా ఈ సంవత్సరము కలిశంలో బాల సుబ్రహ్మణ్యాన్ని కూడా కలిసి ప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి వారి అనుగ్రహంతో ఈ యొక్క దోషాలన్నీ కూడా తొలగి సంతానము, ఆరోగ్యము, ముఖ్యంగా కళ్యాణ నాగమయ్య కనుక కళ్యాణం కాకపోయినా ఈ యొక్క స్వామివారి కళ్యాణంలో పాల్గొన్నట్లయితే, లేదా అన్నదానంలో పాల్గొన్నట్లయితే, అన్నదానానికి సహకరించినట్లయితే వారి కళ్యాణ యోగములు సంపూర్ణంగా ఉంటాయని మనకు కాళహస్తి తర్వాత మన మార్కాపురం పట్టణంలో ఈ యొక్క కళ్యాణ నాగమయ్య స్వామి వారి సన్నిధిలోనే ఈ యొక్క కళ్యాణం చేసుకున్న తదుపరి ప్రతి సంవత్సరం మళ్ళా సంవత్సరం లోపు ఇక్కడ నాగదోషాలు, సర్పదోషాలు, శని దోషాలు పూజలు చేయడం, మరి ప్రత్యేకంగా సంతానం లేని వారికి సపరేట్ పూజ చేయడం జరుగుతుంది. వారి వరాన స్వామివారి వరాలు ఇవ్వడం జరుగుతుంది. అందరికీ శుభం. ఈ సంవత్సరం రంగరంగ వైభవంగా జరుపుకోవడం మనందరి ఆనందం, మనందరి సంతోషం. జై నాగేంద్ర స్వామి వారికి, జై అల్లూరి పోలేరమ్మ తల్లికి.